Karkataka Rasi. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ఈ యొక్క కర్కాటక రాశి వారందరూ కూడా మనకి జన్మము ఎత్తినప్పటి నుంచి మరణించేంత వరకు జరిగేటటువంటి దశలు మనం తెలుసుకుందాం. కొన్ని కొన్ని అన్నీ ఒకే వీడియోలో సరిపోవు కాబట్టి. అలాగే విశేషించి ఈ మే నెల రాశి ఫలితాలను కూడా మనం తెలుసుకుందాం. సాధారణంగా ఈ కర్కాటక రాశి వారు అంతా కూడా చాలా చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, ఏకసంధాగ్రాహులు ఉంటారు. ఒక్కసారి చెప్తేనే అర్థం చేసేసుకుంటారు వీళ్ళు. అండ్ కెరీర్ ఓరియంటెడ్ పర్సన్స్ అన్నమాట వీళ్ళు. దానివల్ల ఎవరు ఏది చెప్పినప్పటికీ కూడా ఇట్టే గ్రహించేస్తారు. ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు సాంసారిక జీవితానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వాళ్ళంతా కూడా ఈ యొక్క ప్రాపంచిక విషయాలకు ఇవ్వరు, కెరీర్కి ఎక్కువ విలువేస్తారు. కాబట్టి చిన్న వయసులో వీరికి వివాహం కాదు. దగ్గర దగ్గరగా 27 సంవత్సరాలు దాటిన తర్వాత వీరికి వివాహం అనేటటువంటిది జరుగుతుంది చాలామందికి, ఎక్కువ మందికి. అలాగే గొప్ప గొప్ప ఉద్యోగాల్లో వీళ్ళు ఉండడము, ఆ తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత పిల్ల పాపలతో ఉండడము, కొంతమందికి డైవర్సీలు అవ్వడము, భర్త చేత అనాదరణ పొందడము, కొంతమంది అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేటగిరీ ఉంటారనమాట. మొత్తం మీద ఏదైతేనేమి ఉద్యోగ విరమణ సమయంలో చాలా సుఖ సంతోషాలతో ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి వ్యాధుల దగ్గరకు వచ్చేసరికి ఉబ్బసము, స్త్రీలకు మెన్స్ట్రల్ సైకిల్లో సరైనటువంటివి రాకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి, సరైన సమయానికి రాకుండా. కాబట్టి మనం ఈ యొక్క కర్కాటక రాశి వారికి మరి గురుడు మే 30 తర్వాత మనకి వ్యయస్థితిగతుడవుతున్నాడు. మే 29వ తారీఖు దాటిన తర్వాత ఈ యొక్క కేతువు మనకి ఈ రాశిలోకి వస్తున్నాడు, సింహరాశిలోకి. అందువలన ఈ మే 13 తర్వాత మనందరికీ కూడా రవి ఉచ్చస్థితిలో చక్కగా మేషరాశిలో ఉన్నాడు. కుజుడు నేచపట్టి మరి జన్మరాశిలో ఉన్నాడు. ఈ కారణాలుగా ఈ యొక్క రాశివారంతా కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి రాణింపు అనేటటువంటిది ఉంటుంది వీరికి. ఇక అనుకున్నది సాధించేటటువంటి లక్షణాలు బాగా పెంచుకొని ప్రతి పని అందు కూడా వీళ్ళు విజయాలు సాధిస్తారు వీళ్ళు.
కాబట్టి భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ కొంతమంది ఉంటారు, అవి ఇంకా అలాగే కొనసాగుతూ ఉంటాయి. కోర్టులో కూడా మీకు అనుకూలంగా తీర్పులు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ karkataka Rasi వారికి గౌరవాలు బాగా జరగడం ఇలాంటివన్నీ కూడా మీకు ఈ నెలలో కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ప్రమోషన్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మీకు మే 29 వరకు మీకు మంచిగా కలిసి వస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో ఉన్నతంగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మే ఆఖరికి వచ్చేసరికి 29వ తేదీ దాటిన తర్వాత మనశ్శాంతి లోపం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి మన జాతకం అంతా కూడా మారాలి అని అంటే కేవలము రాశి ఫలాల్ని తెలుసుకోవడమే కాదు, మనుధర్మశాస్త్రం ఏదైతే చెప్పిందో దాన్ని తూచా తప్పకుండా పాటించాలి. వాళ్ళంతా కూడా మనకి మనుధర్మశాస్త్రం ఏం చెప్తుంది, 10% మీరు ప్రతి నెల కూడా పేదవారికి ఖర్చు పెట్టాలనుంది. మరి అమెరికాల్లో కూడా బాగా సంపాదిస్తున్నటువంటి వాళ్ళకు కూడా జ్యోతిషం కన్సల్టెంట్స్ ఫీజులు ఇవ్వడానికే బాధపడుతున్నారు. అనాథలకు ఇవ్వరు. జ్యోతిషం సంగతి వదిలేండి, జ్యోతిష్కులకు వదిలేసండి, అనాథ పిల్లలకి ఇవ్వచ్చు కదా, లేకపోతే మన స్వామి సాధువులకి ఇవ్వచ్చు కదా. అంటే అంత పిసనార్తనంగా ఉన్నప్పుడు మీకు గురువు అనుగ్రహం రాదు మీకు. కాబట్టి పరిష్కార మార్గాల కోసం లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేయించుకుంటూ ఉంటారు. ఇవేమీ అవసరం లేకుండా చక్కగా మీకు గురువు యొక్క అనుగ్రహంతో మీకు ఈ యొక్క పాత కర్మలన్నీ కూడా తొలగిపోవడము, శుభాలు జరగడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విషయం మర్చిపోకూడదు మీరు. అలాగే ఈ యొక్క రాశివారు అంతా కూడా మనకి కోల్డ్ స్టోరేజీ, ఈమో బర్డ్స్, పౌల్ట్రీల్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితులు మరి ఈ నెల బాగుంటాయి. పంటల దగ్గరకు వచ్చేసరికి మినుముల పంట, మరి నల్ల నువ్వుల పంట అనేటటువంటిది ఈ నెలకు మాత్రం బాగా పండుతాయి. ఎవరైతే ఉల్లిపాయలు ఈ పంటలన్నీ కూడా వేశారో అటువంటి పంటలన్నీ కూడా మంచి ఆదాయం అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క karkataka Rasi విద్యార్థులు బాగా చదవాలి. ప్రస్తుతం మే 14వ తేదీ వరకు మాత్రమే మీకు మంచి సమయం ఉంది. ఆ తర్వాత బాగుండలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ఇక అన్ని విషయాలు కూడా కొద్ది కొద్దిగా మన వీడియోల్లో ఫాలో అవుతూ ఉండండి. ముళ్ళపూడి వీడియోస్ మన ఛానల్, మరి అన్ని ఛానల్స్లో కూడా.
మరి దత్తాత్రేయ శర్మ దత్తాత్రేయ గారు, మరి మౌర్య గారు, వీళ్ళంతా కూడా ఒక పద్ధతిలో ఈ ఛానల్ని ఒక పేద ప్రజలకు ఉపయోగపడాలి అనేటటువంటి ఉద్దేశంతో నడిపిస్తున్నారు. కాబట్టి ఈ ఛానల్లో ఎవరు కూడా జ్యోతిష్కులు ఎవరు డబ్బులు తీసుకోరు. మరి ఉచితంగా చెప్పమని వారు చెబుతున్నారు. చక్కగా ఉచితంగానే మనకి అలాగే నాన్ కమర్షియల్ బేసిస్తో చెబుతాం. ఇక పేదవారికి ఉపయోగపడాలి ఏదో రకంగా, ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా అనేది వాళ్ళ సంకల్పం అన్నమాట. కాబట్టి అలా జాగ్రత్తగా చేసుకోండి సదవకాశాన్ని. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ karkataka Rasi వారికి మనము ఈ ప్రస్తుతము మనకి గురుబలం ఉన్నప్పటికీ కూడా మే 14 నుంచి తగ్గిపోతుంది. కాబట్టి గురు జపం చేసుకోండి, గురుస్తోత్రాలు చదువుకోండి. గురువుకి కిలోంపావు మనం ఏం తీసుకోవాలంటే శనగలను తీసుకొని చక్కగా ఆ శనగలతో పాటు పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మీరు గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకి దానం చేసుకోవాలండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవాలా. ఈ విధంగా మీరంతా చేసుకోవాలి. త్వరలో మన దత్తాత్రేయ ఫౌండేషన్ ఒకటి స్టార్ట్ చేస్తారు వాళ్ళు. మరి నండూరి శ్రీనివాస్ గారు మరి ఎలాగైతే నెలకు ఒక వాళ్ళకి పేదవాళ్ళకి చేస్తున్నారో ఈ ఫౌండేషన్ తరపున కూడా చేయాలని మొత్తం మన ఛానల్లో చెప్పేటటువంటి జ్యోతిషులందరినీ కూడా ఉచితంగా చెప్పమని చెప్పి వారు డైరెక్ట్ చేస్తున్నారు. కాబట్టి మీ అందరికీ ఫ్రీ అనమాట జ్యోతిష్యాలు, నాన్ కమర్షియల్ బేసిస్తో ఏ జ్యోతిష్కుడికి కూడా మీరు ఇవ్వాల్సిన పని లేదు. మన ఛానల్లో వచ్చిన ఏ జ్యోతిష్కుడికైనా సరే ఫ్రీగా చెప్పమని చెప్తారు. ఇక వాళ్ళు తీసుకుంటే వాళ్ళ ఇష్టం అనుకోండి, మనం ఏం చేయలేం. కాకపోతే నాన్ కమర్షియల్ బేసిస్తో వెళ్ళండి, పిసనార్తనాలు చేయకండి. అమెరికాలో ఉన్న వాళ్ళు వీళ్ళు అందరూ కూడా మీరు చక్కగా ఏం చేయాలా, 10% దాన ధర్మాలు చేసుకోవాలి. అప్పుడు మీరు ఈ యొక్క మేడి చెట్టును ఒకటి సెలెక్ట్ చేసుకోండి. మేడి చెట్టుని సెలెక్ట్ చేసుకొని గురువారం నాడు చక్కగా ఈ యొక్క 108 ప్రదక్షిణాలు ఓం గురుదత్తాత్రేయాయ నమః అంటూ తిరగండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు. గురుదేవ కృష్ణ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురును అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి. ఇకపోతే మనకిప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది, అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి, కొన్ని కొన్ని చెప్పుకుందాం. వాళ్ళ యొక్క లక్షణాలు, జనరల్ క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని, ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో 2025 సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే ఏంటో తెలుసా అండి? వినయానికి మారుపేరు. ధనుస్సు రాశి వాళ్ళ ఇంట్లో అద్దెకుంటారు చూసారా, ఏ వీధిలో అద్దెకుంటే ఆ వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు. ఎందుకో తెలుసా? ఆ సాధువు తన మానాన్ని తాను ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి, ధనుసు రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళనివ్వరు ఆ వీధి చివరి వరకు, ఆడు భయపడిపోతాడు. అంటే అంత వినయం అన్నమాట ధనుస్సు రాశి వారికి. ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి, అంత వినయం ఉంటుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి ధనుసు రాశి వారు మరి మనం ఏం చేస్తామండి చెప్పండి? పొట్టిగా ఉంటారు, మీడియంగా. పొడుగ్గా ఉండాలంటే ఎట్లా? DNA problem. Last జన్మల్లో పొడుగ్గున్న వాళ్ళకి పెద్ద తెలివి ఉండదండి, పొట్టుకున్న వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు అందుకనే. తర్వాత ఎర్రగా దబ్బ పండులాగా ఉంటారు కొంతమంది. మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అంటే అబ్బబ్బబ్బబ్బా బ్రహ్మ వర్చస్సు, బ్రహ్మదేవుడు అనమాట. అంత బాగుంటారు మా గురువుగారు. వీళ్ళంతా కూడా వివేకవంతులు, జ్ఞాన సంపన్నులు. రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి గట్టంట అందరూ అబ్బా దండాలే దండాలన్నమాట. అది అలా ఉండాలన్నమాట. ధనుసు రాశి వాళ్ళు మీరందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన. అయితే మంచి గురువులను పట్టుకోవాలి కదా మీరు. మంచి గురువులను పట్టుకోకుండా వర్షిణి చూడు, అఘోరిని ఎలా పట్టుకున్నాడు, అఘోరి మాత్రం అఘోరి అఘోరి అని అలాంటి వాళ్ళు పట్టుకుంటే ఏమవుద్ది చెప్పు? అసలు నిజంగా నాకు అర్థం కాంది అండి ధనుసు రాశి వారు. ఇప్పుడు మన అఘోరి ఉన్నాడు కదా, వాడు కూడా పోయింది ఏంటండి వర్షిని. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మరి మన గరికపాటి గురువు గారు ఉన్నారు, మా గురువులు వీళ్ళు, సామివేదం గారు, వదిపతి గారు, తర్వాత నండూరి గారు, మా చెల్లె సత్యభామ, ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కళ్ళైనా సరే వెళ్ళలేదు. చిన్నజీయర్ స్వామి, మా సుందర చైతన్య స్వామి, మా గణపతి స్వామి, వీళ్ళ కనబడలేదండి. ఆడు కూడా పోయింది ఏంటండి బాబు, నాకు అసలు పిచ్చెక్కిపోతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు. You are intelligent, you are మేధావులు, active persons you are, understand? You will select very good guru. ఇకపోతే టైం బాగాలేదు మీకు. అర్ధాష్టమంలో బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు. రవి జస్ట్ మొన్నే మే 13న, ఏప్రిల్ 13న మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి. ఈ యొక్క శని, ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాష్టమంలో ఉండడం వలన మేము మీరందరినీ కూడా దంచుతున్నాడు అనమాట. దంచవే మేనత్త కూతురు అన్నట్టు దంచేస్తున్నాయి అవి.
కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అరే ఇదేంటారు నాయన, నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడులు పెట్టాను, ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్తో సిగ్నేచర్స్ పెట్టిన పొలోమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు, పొలోమని నేను చెప్పిందల్లా ఆర్డర్ వినేవారు. What is this, what happen to me? ఎందువల్ల అంటే, ఎందువలన అంటే అందువలన ఆ పాట ఉంది కదా, అలా అయిపోయింది పరిస్థితి. అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతే అంతే అమ్మా, చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి, చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి అందులో ప్రాబ్లం లేదు. డబ్బు వచ్చినప్పుడు ఇంకేముంది చెప్పండి. ఇంకా ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు మే 29, 2025 సంవత్సరం. So you will get very good opportunities in foreign countries. అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి, ఫారెన్ వెళ్ళిపోతారు మీరు. ఫారెన్లో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి. మరి అక్కడ ఉన్న వాళ్ళంతా రెసెషన్ పీరియడ్లో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు, పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, దైవ ఆరాధన, ఆశ్రమాలు, స్కూల్స్, మెడికల్ షాప్స్, హాస్పిటల్స్ వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు. Doctors, engineers and all this advocates వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చక్కగా 2-3 రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. చక్కగా స్టూడెంట్స్ చదువుకుంటారా అంటే లవర్స్తో మాట్లాడుకోవడానికి ఫోన్స్, వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొనిపెడుతున్నారు. ఇంకేం కావాలి నాయనా మీకు? మీ డాడీలు అందరూ లవర్స్తో మాట్లాడుకుంటారా అని ఫోన్లు కొనిచ్చినట్టు అయిపోయిందిరా బాబు. చదవండిరా నాయన, చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా, ఏ అబ్బారిని నమ్మకూడదురా నాయన, ఒక్క మా కృష్ణుని తప్ప. హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణులు, పాపం వాళ్ళే విడిపోయారురా, రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి. మరి ఆఫ్టర్ ఆల్ ఎందుకు ఎవర్రా రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణులు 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 అని చెప్తుంటే అలా చేసి నాకే హ్యాండ్ ఇచ్చేసారురా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు. మరి రాధాకృష్ణులు పట్టుకుంటే మాకే హ్యాండ్ ఇచ్చారే, లవర్ అనుకోకు రోయ్, నో లవర్స్ మన విషయంలో, మీరే రారా బాబు నాకు, నా ప్రేక్షకులు నా వాళ్ళే మాకు ప్రేమికులు. విన్నావా నాయనా? I love you all my friends. ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కళ్ళకి ఒకటి, ఆ వర్షినికి అఘోరి అయిపోవాలని ఉంది దాని కోరిక అది. మనమేమో ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా అని మన రాధాకృష్ణులు పట్టుకుంటే ఏం కదిపేశాంరా, మీ చేత కామెంట్లు పెట్టి చిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ.
సో my dear friends, ఈ యొక్క ధనుసు రాశి వారికి జాతకం చాలా బాగుంది. మీరు మనుధర్మశాస్త్రం చెప్తోంది 10% పేదవాళ్ళకి సేవలు చేయాలని. కాబట్టి వికలాంగులు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. నేను ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదో, పాషాండాలు అయిపోయారు. అదే లవర్లు పార్టీలు అడిగితే అది అడగకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా, ఇది తింటావా, అది తింటావా అని ఇస్తాం. మరి అనాథ పిల్లలు కనబట్టలేదా మీకు? సాధువులు కనబట్టలేదురా? మా ఆనంద్ మార్గ్ సాధువులు హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్లో చదివారు, మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్లో. They're all IITians and the medicos. వాళ్ళ నాన్నలు మా భవేశానంద అవధూత క్యాల్కటాలో ఉంటాడు. I will provide you the phone number. ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐటిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు ఆనంద్ మార్గ్లో. మరి ఎవరిస్తారు ఆయనకి ఇప్పుడు 89 years డబ్బులు ఎవరిస్తారు చెప్పు? సవితానంద, డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు. ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు, పీజీలు ఎండీలన్నీ చేసి మా గురువుగారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయారు. మేము అలవాటులో నడిచాం. కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి, చక్కగా చదువుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా చాలా బాగుంది పరిస్థితులు. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, క్యాన్సర్ వచ్చేస్తుంది తెలుసా, లైట్ల కింద చెప్తున్నాను నేను. మా వాళ్ళు మా దత్తు వానరు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు, ఇదిగో మైకుల మీద మైకులు పెట్టేస్తున్నారు. రేడియేషన్, హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. మేము బతికేది చాలా తక్కువ కాలం. మీకోసం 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 అర్థం చేసుకోండి, మారండి. ఇక పరిహారాలు మీరేం చేయాలా? రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగునిచ్చి పేద ప్రజలకి, పేద ప్రజలంటే పేద పంతులు ఉన్నారు కదా, వాళ్ళకి దానం చేసేయండి రా, దర్జాగా చేసేయండి రా బాబు, పిసనార్థనాలు చేయకండి. అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు కూడా లవర్స్తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. మా గురుగారు చూసావా, సుందర చైతన్య స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది. మా మాస్టర్ని మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం. బాగుపడండి, మంచిగా ఉండండి. శుభమస్తు.